రూపు కనపడలేదా?
అగ్గి పిడుగులాంటి రూపు కనబడలేదా?
అంధకారమున మునిగిన ఆంధ్ర నేలను కదం దొక్కె కాపాడగ లోకేశన్నా.
కదం దొక్కి కాపాడగ లోకేశన్నా.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఈ గుంటూరు మిర్చి యార్డు ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒడ్డెర సోదరులందరూ కూడా జాయింట్ సైద ఆధ్వర్యంలో మరి ఈ రోజున భారీగా అన్నదాన కార్యక్రమం జరిగింది. ఎంతో మంది రైతులు ఆనందంతో ఏమంటే అన్నా క్యాంటీన్ తీసేశారు. ఈ రోజున అదే స్ఫూర్తితో మీ అందరూ కలిసి మా కడుపు నిండా భోజనం పెట్టారని చెప్పేసి చెప్పినటువంటి చాలా మంది ఉన్నారు. మరి ఈ రోజున రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రావాలి, ఎందుకు రావాలి అని అంటే, జగన్ ఎందుకు పోవాలి అని అంటే రెండే రెండు కారణాలు. ఈ రోజున ఎక్కడ కూడా డెవలప్మెంట్ అనేది లేదు. రాష్ట్రంలో ప్రతి రోడ్డు గుంతలమయమైంది, రాజధాని ఆగిపోయింది, పోలవరం పారిపోయింది. ఇలా రాష్ట్రంలో ఏ విద్యుత్ రంగం చూసినా సరే, ఏ పరిశ్రమ రంగం చూసినా సరే ఎక్కడ కూడా ఎటువంటి పైకి వచ్చినటువంటి దాఖలు లేదు. అందరూ కూడా లాసులు కూరుకుపోయి ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. ఈ రోజున ఈ నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా మేము ఒకటి తెలియజేస్తున్నాం, నెక్స్ట్ ఇయర్ బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవాలంటే సీఎం గారు చూడాలని చెప్పి మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
డివిజన్ మిర్చి గేట్ దగ్గర వడ్డెర సాధికార సమితి ఆధ్వర్యంలో డివిజన్ అధ్యక్షుడిగా అందరు కలిసి డివిజన్ కమిటీ సభ్యులు అందరు కలిసి కూడా వడ్డెర సాధికార సమితి ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క భారీ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇదే విధంగా లోకేష్ గారు కానీ, బాబు గారు కానీ, మంత్రులు కానీ, అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కానీ, జయంతులు కానీ ఘనంగా జరుపుకుంటున్నాం ఇరవై ఐదో వాటి నుంచి. అట్లాగే రాబోయే రోజుల్లో యువ నాయకుడు నాయకత్వంలో నాకు తెలుగుదేశం పార్టీ విజయ విజయకేతనాన్ని కూడా కృషి చేస్తామని ఇరవై ఐదు డివిజన్ బీసీ సోదరులందరి తరపు నుంచి కూడా మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ గెలుపుకి సహకరించి రాబోయే రోజుల్లో ఈ యొక్క ఈ అరాచక పరిపాలనని అరికట్టి ఈ యొక్క సైకోని కూడా పారదోలి రాబోయే రోజుల్లో మన తెలుగుదేశం పార్టీని విజయకేతనం ఎగరాల్సిందిగా ప్రతి ఒక్క ఓటర్ మనుషులు అందరూ కూడా కోరుకుంటున్నాం. అట్లాగే అందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఈ రోజు పిల్లల భవిష్యత్తు కావచ్చు, మన పిల్లల భవిష్యత్తు కావచ్చు, విద్య, వైద్యం ఏదైనా సరే అన్ని కూడా అడుగుపోయినాయి. ఇవాళ ఈ రోజు ఒక రాజధాని అమరావతి కాదు, మూడు రాజధానులు అన్నారు. ఈ మూడు రాజధానులు కూడా ఎక్కడనేది కూడా ఒక ఆలోచన లేకుండా పోయింది. ఆ విధంగా ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. ఒక బటన్ నొక్కడం అనేది ఒకే ఒకటి తెలుసా జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ బటన్ నొక్కడంలో ఈ బటన్ ఎటుపోతుంది, ఈ అభివృద్ధి ఎటుపోతుంది? ఎక్కడ ఒక రోడ్డు వేసిన దాఖలా లేదు, ఒక రాజధాని కట్టిన దాఖలా లేదు, ఒక పోలవరం చేసిన దాఖలా లేదు, ఒక అభివృద్ధి కార్యక్రమం చేసిన దాఖలా లేదు, ఎక్కడా లేదు. ఈ డబ్బులన్నీ ఎటుపోతున్నాయి? ఈ రోజు అమరావతిలో ఈ అమరావతి ఇసుక అంటే ఎంతో పేరుగాంచిన ఇసుక.